శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారు రామా భీమా చిన్న జత రెడీగా ఉండాలి. రెండో జతగా శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో మన్యంపల్లి యశస్విని గారు, సన్నాథ్ గోపీకృష్ణ గారు, మాచవరం మాచవరం మండలం, పల్నాడు జిల్లా. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వసంతవరపు శ్రీ లాస్య గారు, శ్రీ మనోజ్ గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా కంబైండ్ వారు రెండో జతగా పోటీకి రావాలి. మూడో జతగా రేణుకా అంకమ్మ తల్లి ఆశీస్సులతో బిఎంఆర్ అండ్ వైఎస్ఆర్ బుల్స్ ఏటుకూరి శ్రీనివాసరావు గారు, పెదకూరపాడు. రావులమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా మూడో జతగా పోటీకి రావాలి. నాలుగో జతగా శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు, చల్లగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారు సూర్యుడు చంద్రుడు నాలుగో జతగా పోటీకి రావాలి. ఐదో జతగా K S Reddy Nandi breeding bull centre captain Nalamada Uttam Padmavathi Reddy గారు, గౌరవ శాసనసభ్యురాలు కోదాడ, కుప్పల విమలత శ్రీనివాస్ రెడ్డి గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు ఐదో జతగా పోటీకి రావాలి. ఆరవ జతగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, ధ్రువ శివ పెద్ద జత పోటీకి రావాలి. ఏడవ జతగా ముత్తన వెంకటరెడ్డి గారు, గోగులపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారు ఏడవ జతగా పోటీకి రావాలి. ఎవరైనా కొత్త వారు కనుక వస్తే దేవస్థానం తరఫున ఎనిమిదవ చీటీకి లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపాలస్వామి వారి దేవస్థానం తరఫున పాల్గొనవచ్చు. అదేవిధంగా తొమ్మిదవ జతగా శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శ్రీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, సింహాచలం అరుణాచలం తొమ్మిదవ జతగా పోటీకి రావాలి.
కుక్క ఏందిరా కవర్ ఇరికిచ్చింది.